హాయ్ అన్న. Hi.
Hi.
Hi brother.
Hello brother.
పేరేంటి?
అరవింద్.
అరవింద్. మీది?
అనిల్.
ఓకే బ్రదర్, నావే జనరేషన్లో నేను ఒక క్వశ్చన్ అడుగుతా, సో దానికి ఆన్సర్ ఇవ్వండి. Friendship, money are love, ఈ మూడిట్లో ఒకటే చూస్ చేసుకోమంటే ఏది చూస్ చేసుకుంటారు?
friendship.
ఎందుకని?
లవ్ ఉంటుంది పోతుంది, కానీ friendship అన్న ఒకటి అది ఎప్పటికీ మనతోనే ఉంటుంది.
మరి మనీ కూడా కావాలి కదా.
బతకడానికి మనీ అవసరం అంతే తప్ప friendship అనేది ఇంపార్టెంట్ కదా.
ఓకే,
ఫ్రెండ్స్తో మనం ఎదగవచ్చు, తర్వాత మనీ అనేది సెకండరీ.
సో
నా వరకు అయితే ఫ్రెండ్షిప్ is very important.
తొక్కాలన్నా అదే ఫ్రెండ్ తొక్కుతాడని కూడా అంటారు కదా కొన్ని కొన్నిసార్లు, అయినా ఫ్రెండ్ యాక్సెప్ట్ చేస్తారు.
అవును, అయినా ఫ్రెండ్ని యాక్సెప్ట్ చేస్తా.
ఏంటి మరి మీ ఫ్రెండ్ నవ్వుతున్నారు? మీకు బ్రదర్
ఇన్నే మోసం చేస్తాను నన్ను అంతా.
ఇక్కడే ఫ్రెండ్ మోసం చేస్తున్నా అంటున్నాడు మీ తమ్ముడా?
ఏ లేదు, మా తమ్ముడు
ఫ్రెండ్స్ లెక్క మోసం చేస్తారు ఫ్రెండ్స్ బాగా, ఈ అన్న లెక్క మోసం చేస్తారు అన్న.
మీకేది ఇంపార్టెంట్, మనీ, లవ్?
నాకేం ఇంపార్టెంట్ లేదు అన్న, వద్దులే.
మూడిట్లో ఏది important?
Brother Brother important.
Brother important.
నాకు ఒక బ్రదర్ ఉన్నాడు, మా బ్రదర్ ఇంపార్టెంట్.
ఓకే బ్రదర్, ఒక చిన్న కాల్. సో మీ బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేసి I love you చెప్పాలి.
సచిన్ రాకేష్ అన్న ఫోన్ చేయవా?
రియాక్షన్ చూద్దాం.
చేస్తాడు వినండి, ఆయన ఏమంటాడు.
స్పీకర్ ఉంది.
అబ్బా
సో ఏంటి, ఎవరు?
రజనీకాంత్ అన్న నా క్లోజ్ ఫ్రెండ్.
ఓకే
హలో మామా, I love you. సరే మామ, thank you.
చెప్పండి. రాకేష్ అన్న ఫోన్ చేయవా? ఇంకో అన్నకు ఫోన్ చేస్తాడు.
ఓకే, సూపర్, నిజంగా సూపర్.
చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్, ఏం అడిగినా కాదనుకుంటే చేస్తాడు. నేను కూడా వానికి అంతే చేస్తా. వాళ్ళ ఫ్యామిలీ అయినా ఏమైనా
ఇంతకుముందే ఫోన్ పే చేసిన అన్న, దానికే చెప్తాను ఇదంతా.
అవునా? ఓకే,
అన్నిటికీ వాడే చూసుకుంటాడు నన్ను, నేను కూడా వాడినే చూసుకుంటా. లైఫ్ లాంగ్ వాడు నాకు ఫ్రెండ్గా ఉండాలని కోరుకుంటున్నాను.
సో పేరు చెప్పలేదు, పేరు రజనీకాంత్.
రజనీకాంత్.
సో ఏం చెప్తారు బ్రదర్, నవే డేస్లో friendship అంటే యూజ్ అండ్ త్రో, అట్లా లవ్ అంటే కూడా ఇట్లా అయిపోయింది కదా. సో ఏం చెప్తారు ప్రతి ఒక్కరికి?
ఏం చెప్పడానికి ఏం లేదు బ్రదర్, డిపెండ్ అపాన్ ఇండివిజువాలిటీ అంతే. అంతే, నేను చెప్పగలేదు అది ఒకటే.
Okay brother, thank you. Hi రా తమ్ముడు, ఏం చదువుతున్నారు?
హాయ్ అన్న. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అన్న.
ఇంటర్ ఫస్ట్ ఇయర్. నువ్వు జాబ్, మీరు
జాబ్ చేస్తా.
డిగ్రీ చేస్తున్నా అన్న.
డిగ్రీ చేస్తున్నారా? నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి రా. Money, girl friend or best friend, so ఈ మూడిట్లో ఏది కావాలంటే ఏది చూస్ చేసుకుంటారు?
బెస్ట్ ఫ్రెండ్ అన్న.
ఎందుకని?
ఇప్పుడు మనీ అనుకో అన్న, అవి వస్తాయి పోతాయి. గర్ల్ ఫ్రెండ్ అనుకో మధ్యలో వచ్చింది. ఫ్రెండ్స్ అనుకో ఏదైనా సరే వస్తారు, ముంగడికి వస్తారు, చూసుకుంటారు, అంతే చేస్తారు.
ఫ్రెండే బెటర్ అంటారు. సో ఎవరు నీ లైఫ్లో నీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
ఫ్రెండే బెటర్ అన్న.
పేరు పేరు చెప్పు.
ఓ అన్న, ఆడే అనిల్. అనిల్.
అనిల్. ఓకే, హాయ్ బ్రదర్, నీకు మూడిట్లో?
మన మనకి ఎప్పుడైనా పైసానే అన్న. ఇప్పుడు ఈ దోస్తానా, ఈ లవ్ ఇవన్నీ నాలుగు రోజుల మురిపాం. ఎంత పెద్ద దోస్త్ అయినా అని ఒకనొక రోజు అవసరం వచ్చినప్పుడు డైరెక్ట్ ఫోన్ ఫ్లైట్ మోడ్ వేసేస్తాడు. అదే నువ్వు పైసా పెట్టి చూడు, నీ కాడికి నువ్వు వద్దన్న శత్రువు నీ కాడికి వచ్చి బాయ్ నీకు నమస్తే చెప్తున్నా బాయ్ నేను అని చెప్పి నమస్తే చెప్పి వెళ్ళిపోతుంది. ఈ లవ్ అంటావా, ఎప్పుడు పైసా పెడితే ఎవరైనా దన్నాన్ని వచ్చేస్తారు.
కొంచెం గట్టిగా.
లవ్ కంటెంట్ అనేది ఎట్లా అంటే మంచిగా ప్రేమించేటోళ్ళు వీళ్ళ వీళ్ళకొద్దు. ఎవడైతే పైసా పెట్టేసి టైం పాస్ చేసేసి వదిలేస్తాడో వాళ్ళు కావాలి. బెస్ట్ ఫ్రెండ్స్ అంటారా, ఉన్నంతసేపు ఉంటారు, లాస్ట్కి నీ జోబ్ ఖాళీ అయిపోగానే వాళ్ళైనా అని ఆరే వేస్ట్ రాబే వీడు, వీని దగ్గర పైసలు లేనప్పుడు మనమేం దీంతోనే అది. అందుకనే జోబులు ఎప్పుడైనా పైస ఉంటే దేనికైనా వాల్యూ ఉంటుంది.
ఇవన్నీ వస్తాయి, మనీ ఉంటే అన్నీ వస్తాయి అంటావు.
అన్నీ వస్తాయి.
సో బాగా ఎక్స్పీరియన్స్ చేసినట్టున్నావు.
చాలా ఎక్స్పీరియన్స్ చేసిన.
సో money money చాలా ఇంపార్టెంట్ అంట.
money is the మస్తు అంటే మస్తు ఇంపార్టెంట్. ఈ జనరేషన్లో కావాల్సింది money. లవ్, ఫ్రెండ్స్ అని ఏం లేదు అస్సలు, ఛాన్సే లేదు.
ఏం పెట్టుకోకూడదు అంట. Okay okay brother, thank you. So hi brother.
Hi
So hi, ఏంటి పేరేంటి?
Hi hi
Sameer.
Aamir.
Aamir. ఏంటి ట్విన్సా ఇద్దరు?
లేదు లేదు అన్నది
ఓకే. సో బ్రదర్ ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ ఇవ్వండి. సో money, friendship, love ఈ మూడిట్లో ఒకటి చూస్ చేసుకోమంటే ఏది చూస్ చేసుకుంటారు?
ఫ్రెండ్స్.
ఎందుకని?
వాళ్ళు ఉంటే ఇంకేం కనపడదు.
మరి లవ్ కూడా కావాలి కదా లైఫ్లో.
లవ్ ఉంటుంది ఎన్ని రోజులు, కొద్ది రోజులు.
ఓకే,
కానీ ఫ్రెండ్స్ అంటే ఎంజాయ్ చేస్తే ఫ్రెండ్స్తో మనీ కూడా ఖర్చు పెట్టేస్తాం. వాళ్ళే లవ్ ఇస్తారు, వాళ్ళే చూసుకుంటారు మనల్ని. ఇంకేం కావాలి?
ఫ్రెండే చూసుకుంటారంట.
ఫ్రెండే.
మరి మనీ కూడా కావాలి కదా.
మనీ ఉంటుంది, చేయాలి. జాబ్ ఏదో వస్తే మనీ కూడా ప్రాబ్లం ఉండదు.
ఓకే,
లేకపోతే ఫ్రెండ్స్ అందరు ఉంటారు కాబట్టి మనీ అసలు ప్రాబ్లం ఉండదు.
మీరు brother?
Friends and money same.
Friends and money రెండు కావాలా? ఎందుకని మనీ?
ఫ్రెండ్స్ ఉంటే చిల్ అవ్వచ్చు, మనీ ఉంటే అంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్ అలా ఏం లేదు.
ఫ్రెండ్స్ వస్తారా?
ఈ జనరేషన్లో ఫ్రెండ్స్ మనీ ఉంటేనే కాదు, ఫ్రెండ్స్ ఉంటే మనీ ఉండాలి చిల్ అవ్వాలంటే.
సో నా నా జనరేషన్ ఇప్పుడు అంతా మనీ ఉంటేనే లవ్ అయినా ఫ్రెండ్ అయినా వస్తున్నాడని టాక్ అవుట్ నడుస్తుంది కదా. సో మీరేం చెప్తారు? మీకు అట్లా ఏమన్నా అనిపించింది ఎప్పుడైనా?
ఈ మధ్య అన్నీ అట్లే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఉంటే అంటే ఫ్రెండ్స్ ఉంటే బాగుంటుంది, కానీ మనీ ఉంటే ఈ మధ్య లవ్ ముఖ్యంగా, ఫ్రెండ్స్ కంటే కూడా లవ్ ముఖ్యంగా.
మనీ.
మనీ ఉంటేనే లవ్ వస్తుంది, లేకపోతే లేదు అట్లా.
ఓకే ఓకే, మీ బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేసి లవ్ you చెప్పాలి.
ఆ విధంగా
కాల్ చేయండి ఒకసారి. సో ఏంటి మీ మీ లైఫ్లో మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే ఎవరని చెప్తారు?
ఉన్నాడు షాహిద్ అని, స్కూల్ మేట్.
షాహిద్, స్కూల్ మేట్.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నాడు.
ఓకే, ఏం చెప్తారు తన గురించి? ఏమైనా ఎమోషనల్ మూమెంట్ ఏదైనా ఉందా?
ఎమోషనల్ మూమెంట్ అనేది లేదు, అంతా చిల్లరే ఇద్దరు.
చిల్ల
ఫ్రెండ్స్ అంటే చిల్లర, ఎమోషనల్ అంటే ఏముండదు.
స్పీకర్ ఆన్
హలో, ఏ ఏం చేస్తున్నావు?
హలో, గ్రౌండ్ పోతున్నా.
లవ్ you రా.
వచ్చినా
లవ్ you అంటే వచ్చిందంటే రా.
వచ్చిందా అంటే
ఏంది?
జాబ్.
ఏ రాలే రాలే, అడుగుదా లవ్ you.
Love it.
Okay brother.
ఏం లేదు.
Okay okay brother, thank you thank you. మీరు మీ లైఫ్లో ఎవరు బెస్ట్ ఫ్రెండ్ అంటే?
నాకు కూడా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. అంటే బీటెక్ జాయిన్ అయిన కంటే.
ఎట్లా ఉంటుంది మీ మధ్య బాండ్?
చాలా క్లోజ్ ఉంటుంది. అంటే నేను ఎక్కువ పది ఇరవై మంది సర్కిల్ నమ్ముకోను, only three four members.
Only three four members. ఎవరు బెస్ట్ నేమ్ పేరేంటి?
పురుషోత్తం అని చెప్పి బెస్ట్.
పురుషోత్తం. సో ఏ తనకు ఒకసారి కాల్ చేసి సేవ్ ఒకసారి కాల్ చేయండి.
హలో, ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? Love you bro. సరే సరే, మళ్ళీ చెప్తాను. ఏం లేదు, మళ్ళీ చేస్తాం.
ఓకే, ఏం చెప్తారు తన గురించి టూ వర్డ్స్లో?
తన గురించి చెప్పడానికి ఏం లేదు బ్రో, వాడు ఎక్కువ లవ్ నమ్ముకోడు, ఫ్రెండ్స్తో చిల్ అవ్వాలంటాడు, చదువు అంతే.
సో ఓకే, friendship are లవ్లో రెండిట్లో ఏది బెటర్ అంటారు?
ఫ్రెండ్షిపే బ్రో, పక్కా friendship.
friendship ఓకే, ఏం చెప్తారు friendship?
ఈ జనరేషన్ అమ్మాయిల్ని పోల్చుకుంటే ఫ్రెండ్షిపే పక్కా, లవ్తో బెటర్ పోల్చుకుంటే. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి, ఇంకా బాగా ఎంజాయ్ చేయడానికి ట్రై చేయండి.
Okay brother, thank you. So hi brother.
Hi, hello bro.
So ఏంటి పేర్లు ఏంటి?
సోహెల్.
Feroz Khan.
Firoz Khan Khan okay, అయితే బ్రదర్ నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ ఇవ్వండి.
ఓకే.
సో నా ఈ జనరేషన్లో లవ్ ఆర్ money, friendship ఈ మూడిట్లో ఏది కావాలంటే ఏది చూస్ చేసుకుంటారు?
friendship.
ఎందుకని?
friendship అంటే ఎక్కువ అది ఇవ్వాలి ఫ్రెండ్షిప్కి.
హిందీలో చెప్పొచ్చా?
చెప్పు.
फ्रेंडशिप बोले तो कैसी रहना बोले तो जब बच्ची साथ नहीं थी, कुछ भी फाइट हो गया, बच्ची नहीं आती, पैसों से भी काम नहीं चलता, लेकिन फ्रेंड्स आते, एक फ़ोन पे फ्रेंड्स भाग के आते। और मेरी एक प्रॉब्लम एक क्या हुआ तो हम लोग की सिक्स ईयर की friendship है, तो वो हम मेरी फ्रेंड से फाइट हो गई, सो है अभी बात नहीं हो रही हम लोग की, मार काट ले।
మాట్లాడుకోవట్లేదు.
तो वही अब अगर उसको मैं फोन कराता हूँ अभी भी भाग के आता, वैसी friendship है।
आधी रात को फोन करे तो आना, वैसी friendship
फाइट कर लिए, नहीं बात कर फिर भी
చాలా ఇంపార్టెంట్ కదా లవ్, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, మనీ కూడా చాలా ఇంపార్టెంట్.
आज आता कल जाता प्यार, पैसा भी आज आता कल जाता, दोस्त एक बार आया
तो लव कैसा है वो तो पैसा जिसका नहीं उसका नहीं चल जाती बच्ची। दोस्त कैसा रहता बोले तो जितना भी कोई भी रहने दो, एक फ्रेंड साथ देता, एनी टाइम friendship साथ रहती।
ఓకే, సో బెస్ట్ ఫ్రెండ్ కు కాల్ చేసి ఒక లవ్ you చెప్పాలి.
నా ఒక ఫ్రెండ్ ఉన్నారు, సిక్స్ ఇయర్ తో మాట్లాడలేదు, ఇప్పుడు కాల్ చేస్తా.
సో సిక్స్ ఇయర్స్ వరకు మాట్లాడలేదా?
మాట్లాడలేదా, ఇప్పుడు చేస్తా.
రియాక్షన్ ఏంటి తన పేరేంటి?
సోహెల్ ఆయన పేరు కూడా.
సోహెల్.
అవును.
చేస్తారా?
తెలీదు, సిక్స్ ఇయర్స్ అవుతుంది మాట్లాడ.
ఫైట్ అయిందా?
అవును, ఫైట్ అయింది.
సో ఏం చెప్తారు? ఈరోజు కాల్ ట్రై చేద్దాం. సో నా జనరేషన్ ఇప్పుడు ఫ్రెండ్ అన్నా కానీ అంటే యూజ్ అండ్ త్రో లాగా ఉంటున్నారు చాలా మంది, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళకి ఏం చెప్పకూడదు సార్, వాళ్ళు ఏమంటే వాళ్ళకి డబ్బులు ఉంటే friendship అవుతుంది, మనకి అట్లా లేదు, మనకి friendship కావాలి, డబ్బులు ఇప్పుడు వస్తుంది ఏమో పోతుంది తెలియదు మనకి.
డబ్బులు ఉంటుంది పోతుంది, పూరి వస్తుంది పోతుంది, కానీ friendship ఒక ఫ్రెండ్ ఉంటే మన దగ్గర అన్నీ ఉంటుంది. అట్లా అంతా friendship అది ఇది మొత్తం ఒక లవ్ ఏం లేదు సార్, ఒక ఒకటి పోతుంది ఒకటి వస్తుంది, అట్లా ఉంటుంది.
లవ్ లవ్
హలో
కాల్ చేసిన
सोहेल అండి नहीं ठीक।
సో కాల్ బయటకు వెళ్ళారు, మమ్మీ లిఫ్ట్ చేశారు.
మమ్మీ లిఫ్ట్ చేసింది.
సరే ట్రై చేద్దాం, ఇంకో కాల్ చేస్తున్నాడు ఇంకో ఫ్రెండ్కి.
हेलो अस्सलाम वालेकुम। अल्हम्दुलिल्लाह भाई, I love you bro. कहाँ है ब्रो? मेरे दिल में। ठीक है ब्रो, चलो कॉल करता हूँ बाद में आपको।
హాయ్ అండి. హాయ్.
హాయ్.
పేరేంటి?
ప్రియా.
ఓకే, సో నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ ఇవ్వండి. లవ్, money, friendship ఈ మూడిట్లో ఒకటి చూస్ చేసుకోమంటే ఏది చూస్ చేసుకుంటారు?
friendship.
ఎందుకని?
అంటే మనీ కంటే లవ్ కంటే ఇంపార్టెంట్ కదా friendship.
మరి మనీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, మనీ లవ్.
అంటే లవ్ మనీ లేకపోయినా friendship ఉంటే.
ఓకే, సో ఎవరు మీ లైఫ్లో మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
మా ఫ్రెండ్ ఉండే, స్కూల్ ఫ్రెండ్ ఉండేది.
స్కూల్ ఫ్రెండ్ పేరేంటి?
నిర్మల.
నిర్మల. ఒక కాల్ చేసి లవ్ you చెప్పాలి.
లవ్ you చెప్పాలా? సరే.
ఓకే, సో కాల్ చేయండి. సో ఎలా ఉంటుంది అంటే మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తన సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
బాగుంటుంది. ఏ ఏ ఏ విషయంలోనైనా మంచి సజెషన్ ఇస్తుంది.
సో ఏం చెప్తారు జన్ ఈ జనరేషన్లో చాలా మందికి friendship అంటే ఒక మనీ యూజ్ అండ్ త్రో లాగానే ఉంది కదా, సో ఏం చెప్తారు అలాంటి వాళ్ళకి?
అలాంటి వాళ్ళకి ఇప్పుడు మనీ లవ్ కంటే friendship ఇంపార్టెంట్ అని చెప్తారు.
హాయ్ తమ్ముడు.
హాయ్ అన్న.
పేరేం పేర్రా?
వరుణ్.
వరుణ్. నీది?
శివకుమార్.
శివకుమార్. సో ఏ క్లాస్ చదువుతున్నారా?
నైన్త్.
నైన్త్.
సెవెంత్.
సెవెంత్. నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి మీరు ఆన్సర్ ఇవ్వాలి, సరేనా?
సరే అన్న.
మనీ, friendship, ప్రేమ ఈ మూడిట్లో ఒకటే కావాలంటే ఏం చూస్ చేసుకుంటారు?
friendship.
ఎందుకని?
మనకి ఏమైనా అయితే మనం ఫ్రెండ్సే వస్తారు. మనకి ఎవరన్నా ఆపద అయినా ఫ్రెండ్సే వస్తారు, ఇంకెవ్వరు రారు.
ఓకే, నువ్వేంట్రా, నీకేం కావాలి?
నాకిటం friendship అన్న.
ఫ్రెండ్షిపేనా? మరి డబ్బులు లేకపోతే ఎట్లారా లైఫ్లో? డబ్బులు పైసలు ఇంపార్టెంట్ కదా.
సరే ఏందన్నా, మనం పైసలు లేకపోయినా పర్వాలేదు, మా అమ్మ నాన్న ఉంటే చాలు మనకి.
పైసలు కూడా ఇంపార్టెంటే కదరా మరి.
అవునన్నా, కావాలి.
ఓకే,
ఏమైనా పని చేసుకుంటే వస్తాయన్న పైసలు. అమ్- ఇంట్లో అమ్మ నాన్నకు అడిగితే ఇస్తారు అని మేము అడగం.
ఎన్ని రోజులు ఇస్తారా పైసలు?
ఇస్తే ఒక రెండు మూడు రోజులు ఇస్తారు అంతే.
ఉమ్. మరి ఇప్పుడు నీకు ఫ్రెండ్షిప్పే కావాలంటున్నావు కదా, సరే నీకు ఒక నీకు ఎంతవరకు తెలుసు డబ్బులు? మామూలుగా ఒక కోటి రూపాయలు, ఒక రెండు లక్షలు అట్లా తెలుసా? ఓకే, ఒక కోటి రూపాయలు తెచ్చి నీ ముందు అట్లా ఇంకొక ఫ్రెండ్ని తీసుకొచ్చావు అనుకో, రెండిట్లో వేసి చూస్ చేసుకుంటావు?
ఫ్రెండే.
ఫ్రెండేనా? డబ్బులు వద్దా? నిజం చెప్పు.
ఫ్రెండే.
మరి ఎట్లా బతుకుతావురా?
డబ్బులు ఒకసారి తీసుకుంటా.
ఆ, ఓకే, మరి మీరిద్దరు ఫ్రెండ్సేనా?
తీసుకో.
ఎప్పటి నుంచి ఫ్రెండ్స్?
ఆ,
ఎంత?
Two thousand twenty four.
Twenty four. ఎన్ని ఇయర్స్ నుంచి?
నేనైతే నైన్.
నైన్. ఇద్దరు నైన్త్ క్లాస్ నుంచి. ఇప్పుడు?